చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం దాదాపు పూర్తయిన లేక కొంతమేర పూర్తయిన పది మెడికల్ కాలేజీలను పీపీపీ పేరుతో ప్రైవేటు పరం చేయటానికి రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని ముద్దు పేరు పెట్టినా దీర్ఘకాలంలో ఈ కళాశాల నిర్వహణ ప్రైవేటు పరం చేయనున్నారు. వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేయటంపై అన్ని పార్టీలలోనూ తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. వైసీపీ ప్రభుత్వం దీనికి వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమం ప్రారంభించింది. ప్రతి నియోజకవర్గంలోనూ ఆందోళన నిర్వహించాలని కూడా నిర్ణయించింది. వైద్య విద్యార్థుల నుంచి భారీగా ఫీజులు వసూలు చేయటం, రిజర్వేషన్లు మౌలిక స్ఫూర్తిని దెబ్బతీయటం, ప్రజలకు ప్రభుత్వ ఉచిత వైద్యం స్థానంలో రోగుల నుంచి భారీ మొత్తాలను వసూలు చేయటం, ప్రైవేటు ఆసుపత్రుల స్థాయిలో ఫీజులు గుంజటం చంద్రబాబు గారి పీపీపీ నమూనా అని ప్రజలు గుర్తించారు. ప్రజల ఆగ్రహం ప్రజాప్రతినిధులకు తగలడంతో అన్ని పార్టీల ఎమ్మెల్యేలు తమ తమ అధినాయకుడి ప్రైవేటు జాడ్యం గురించి చాటుమాటుగా చర్చించుకుంటున్నారు. శెట్టిగారు వరదన ఊరికే పోడు అన్నట్టు తమ పెదబాబు చిన్నబాబు ఏ పని సొంత ప్రయోజనం లేకుండా చేయరని వారు గుసగుసలాడుతున్నారు. ఇక ప్రతిపక్ష పార్టీల సంగతి వేరుగా చెప్పనవసరమే లేదు. ఎవరు ఏమనుకున్నా నాకేటి సిగ్గు అన్నట్లు సెప్టెంబరు తొమ్మిదవ తేదీన ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేయటానికి అనుకూ అనుకూలంగా ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఇవన్నీ రాయలసీమ జిల్లాల్లోనే ఉండటం గమనార్హం. ప్రకాశం జిల్లాలో కూడా ఒకటి ఉంది. గతంలో build operate transfer B O T model అమలులో ఉండేది వివిధ ప్రాజెక్టులకు. అలా మొదలుపెట్టిన ప్రాజెక్టులేవి ప్రభుత్వ నిర్వహణలోకి తిరిగి రాలేదు. ప్రైవేటు లీజు అగ్రిమెంట్లను పొడిగిస్తూ పొడిగిస్తూ పోతున్నారు. ఇప్పుడు వైద్య కళాశాలను design, build, finance, operate, transfer నమూనా అంటూ చంద్రబాబు గారు కొత్త టెర్మినాలజీని ప్రజల ఎరికలోకి తెస్తున్నారు. ఈ లీజు ముప్పై మూడు సంవత్సరాలు ఉంటుందా, అరవై ఆరు సంవత్సరాలు ఉంటుందా, తొంభై తొమ్మిది సంవత్సరాలు ఉంటుందా దేవుడికే తెలియాలి. శాశ్వతంగా ఉండవచ్చు. గద్దగోళ్లలో చిక్కిన కోడిపిల్ల గతి ఏమవుతుందో ప్రజలకు బాగానే తెలుసు. ఈ ఇప్పుడు ప్రస్తుతం ఈ నాలుగు కోడి పిల్లలను దిగమింగిన తర్వాత మరో ఆరు మెడికల్ కళాశాలను కార్పొరేట్ గెద్దలకు అప్పగించాలని పెదబాబు గారు, చిన్నబాబు గారు నిర్ణయించినట్లు తెలుస్తున్నది. ఎంబీబీఎస్ సీట్లను, పీజీ సీట్లను యాజమాన్య కోటాలో ఇండియాలో ధనికుల పిల్లలకు, ప్రవాస భారతీయుల పిల్లలకు ఎన్ఆర్ఐ కోటా పేరుతో విక్రయిస్తారని వేరుగా చెప్పనవసరం లేదు.
విద్యా వ్యాపారం చాలా లాభసాటిగా ఉంది. వైద్య విద్యా వ్యాపారంలో డాలర్ల పంట పండించుకోవచ్చు. రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనా మహమ్మారి మృత్యుఘోష తర్వాత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వైద్య విద్య అవసరాన్ని గుర్తించాయి. ఈ వైద్య సేవలను కొన్ని నగరాలకు, పట్టణాలకు పరిమితం చేయకుండా వికేంద్రీకరించాలని కూడా నిర్ణయించారు. కేంద్ర ప్రభుత్వ సహాయంతో రాష్ట్రం చొరవతో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనభై కోట్లు వ్యయంతో పదిహేడు మెడికల్ కళాశాలలకు శ్రీకారం చుట్టారు. వీటి నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చి మూడు నాలుగు సంవత్సరాల్లోనే బాలారిష్టాలను, అవాంతరాలను తట్టుకుని ఐదు వైద్య కళాశాలలో అడ్మిషన్లు పూర్తి చేసి ప్రారంభించారు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ ఇంత త్వరితంగా వైద్య కళాశాలలు, ఆసుపత్రులు నిర్మాణం, సిబ్బంది నియామకం జరగలేదు. మిగిలిన పన్నెండు కళాశాలల నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. వాటిలో కొన్ని తొంభై శాతం పూర్తయ్యాయి, కొన్ని ఎనభై శాతం, కొన్ని డెబ్బై శాతం, కొన్ని అరవై శాతం పూర్తయ్యాయి. ఈ కళాశాల నిర్మాణం శరవేగంగా జరుగుతున్న తరుణంలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. చంద్రబాబు ప్రభుత్వం కొలువు తీరింది. తమ ప్రభుత్వం వద్ద నిధులు లేవని, అందువల్ల పీపీపీ నమూనాలో వాటిని పూర్తి చేస్తామని, ప్రైవేటు పరం చేస్తామని ప్రకటించింది. పోలవరం ప్రాజెక్టు తన హయాంలోనే డెబ్బై నాలుగు శాతం పూర్తయిందని బుకాయిస్తూ ఆ ప్రాజెక్టును లోపభూయిష్టంగా నిర్మించిన చంద్రబాబు ఇప్పుడు వైద్య కళాశాల నిధుల్లో వైసీపీ ప్రభుత్వం పద్దెనిమిది శాతం మాత్రమే ఖర్చు పెట్టిందని దుష్ప్రచారానికి తెరతీసింది. అమరావతి కోసం వేలాది కోట్లు అప్పు చేస్తున్న బాబు ప్రభుత్వం ప్రజా వైద్యానికి పెద్ద ఊతం ఇచ్చే వైద్య కళాశాల నిర్మాణానికి నిధులు లేవని చెప్పడం పచ్చి అబద్ధం. నిజానికి వైసీపీ ప్రభుత్వం దాదాపు ముప్పై ఆరు శాతం నిధులను ఖర్చు పెట్టింది వైద్య కళాశాల నిర్మాణానికి. పీపీపీ నమూనా అంటే దొడ్డిదారిన ప్రైవేటు పరం చేయటమే. ఇప్పుడు ప్రైవేటు పరం చేస్తున్న కళాశాలలు ఒక్కో దాంట్లో నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు, ఇరవై నాలుగు పీజీ సీట్లు ఉంటాయి. ఇందులో యాభై శాతం అడ్మిషన్లు మాత్రమే ప్రభుత్వ అధీనంలో ఉంటాయి. మిగిలిన సీట్లు ప్రైవేటు పరం అవుతాయి. వాటికి లక్షలకు కోట్లకు అమ్ముకుంటారు. జగన్మోహన్ రెడ్డి ఎవరి కోసం ఈ వైద్య కళాశాలలు నిర్మాణం చేశారో వారు ఈ సీట్లు కొనలేరు. నిరాశగా వీధుల్లో తిరగాల్సిందే. చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయానికి మద్దతుగా అప్పుడే మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. అంటే ప్రతి దరిద్రపు నిర్ణయానికి మద్దతు ఇచ్చే దరిద్రపు మీడియా కానీ దరిద్రపు తాత్వికత కానీ ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారి మీడియా మేనేజ్మెంట్ పవర్. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఎనిమిది వైద్య కళాశాలలు ఉన్నాయి. కొత్తగా మరో పదిహేడు అవసరమా అనే చర్చ కూడా లేవదీశారు. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము తమ విజ్ఞత ఉపయోగించి కరోనా తర్వాత వైద్య వైద్య వైద్యం అందజేయటంలో ఉన్న లోపాలను గుర్తించి పదిహేడు వైద్య కళాశాలను ఏర్పాటు చేయాలని నిర్మించారు. దానిని ఇప్పుడు విమర్శించడం అంటే కోడిగుడ్డుకు ఈకలు పీకటమని వేరుగా చెప్పనవసరం లేదు. కరోనా సమయంలో ప్రజలకు ప్రభుత్వ వైద్య కళాశాలల ఆసుపత్రుల్లో మాత్రమే సేవలు అందాయి. ప్రైవేటు ఆసుపత్రుల్లో రోగుల దోపిడీయే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న లక్ష ఐదు వేల ఎనిమిది వందల ఐదు మంది అలోపతిక్ డాక్టర్లు కరోనా రోగులకు సేవలు అందించారా లేదా అన్న విషయాన్ని ఎవరూ ప్రశ్నించలేదు. వారిలో కొందరు మాత్రమే అందించి అందించారు, కొందరు తెర వెనుకకు వెళ్ళిపోయారు. మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే అలోపతి వైద్యుల సంఖ్య ఎక్కువగా ఉన్నమాట నిజమే. మరి గ్రామీణ ప్రాంతాల్లోనూ, చిన్న పట్టణాల్లోనూ, గిరిజన ప్రాంతాల్లోనూ ప్రజలకు వైద్య సౌకర్యాలు అందుతున్నాయా లేదా అన్న ప్రశ్న మాత్రం ఏ మీడియా లేవనెత్తడం లేదు. వైద్య సదుపాయాలు మారుమూల ప్రాంతాల్లో ముఖ్యంగా స్పెషలిస్ట్ వైద్య సదుపాయం అందాలన్న సదుద్దేశంతో పదిహేడు వైద్య కళాశాలలు ఏర్పాటు చేస్తుండే మీడియా కనులుండి కూడా చూడలేదా? రాష్ట్రంలో ఎనభై ఐదు శాతం ప్రజలకు ఆరోగ్యశ్రీ పథకం అమలులో ఉంది కాబట్టి పదిహేడు వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేసిన ప్రజల మీద ప్రభావం పడదన్నట్లుగా ప్రచారం ప్రారంభించారు. ఈ ఎనభై ఐదు శాతం మందిలో రియలిస్టిక్గా ఎంతమందికి ఆరోగ్యశ్రీ సేవలు అందుతున్నాయి? ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ అందచేసే ఆసుపత్రులు సేవలను బంద్ చేయటం తరచుగా జరుగుతుంది. అలాగే ఆరోగ్యశ్రీ కోసం అప్లికేషన్ పెట్టినప్పుడు వచ్చే కష్ట నష్టాలు రోగులకు బాగానే తెలుసు. రాజశేఖర రెడ్డి గారు జీవించున్న సమయంలో మాత్రమే ఆరోగ్యశ్రీని చాలా ఉదారంగా అమలు చేశారు. తర్వాత ప్రభుత్వాలన్నీ దానిని దాదాపు అటకెక్కించాయి. ఇప్పుడు చంద్రబాబు దాని పేరు కూడా మార్చారు. అది ఎన్టీఆర్ వైద్య సేవ అని ఏదో పెట్టారు పేరు. ఆ సేవ అయినా సరిగ్గా చేస్తున్నారా లేదా అన్నది అనుమానాస్పదమే. పదిహేడు వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేసినా ప్రజల మీద ప్రభావం పడదన్నట్టుగా ప్రచారం ప్రారంభించారు. ఇంతకంటే పచ్చి అబద్ధం ఇంకొకటి ఉండదు. వైద్య కళాశాలలు వస్తే వాటికి అనుబంధంగా ఉండే మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు కూడా వస్తాయి. పేద ప్రజలకు ఉచితంగా నాణ్యమైన వైద్య సేవలు లభిస్తాయి. చంద్రబాబు ప్రభుత్వ నిర్ణయాలు పేద ప్రజలకు మేలు జరగకుండా సైంధవునిలాగా అడ్డుకుంటున్నాయి.
ఇదిలా ఉండగా పిడుగురాళ్ల మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం తిరస్కరించినట్లు తెలుస్తున్నది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని కూడా అంటున్నారు. ఛత్తీస్గఢ్ వంటి చిన్న రాష్ట్రం మెడికల్ కళాశాలలను సొంత ఖర్చుతో నిర్మిస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఆసుపత్రులను ప్రైవేటు పరం చేయటం తీవ్ర విమర్శలకు గురవుతున్నది. అయినా పెదబాబు చిన్నబాబు ఈ విమర్శలను ఖాతరు చేయని స్థాయికి బాగా బాగా ఎదిగిపోయారు.